హలో ఫ్రెండ్స్, అస్సాంలోని అతి సుందరమైన ప్రకృతి ప్రసాదించిన అందాలను మనం ఈరోజు చూద్దామా? నా వీడియోలు మొదటిసారిగా చూస్తున్నవారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఉన్న సెలవులను బట్టి ట్రైను లేదా ఫ్లైటు మనమే నిర్ణయించుకోవాలండి. ఎక్కువ సెలవులు ఉంటే ట్రైన్ మీద ఆనందంగా వెళ్ళిపోవచ్చు, తక్కువ సెలవులు ఉంటే ఫ్లైట్. అయితే షిల్లాంగ్ వెళ్ళాలంటే ముందు మనం ఫ్లైట్ ఎక్కితే గువాహటిలోనే దిగాలండి. జ మేము జంషెడ్పూర్ నుంచి బయలుదేరుతాం కాబట్టి జంషెడ్పూర్లో ఎయిర్పోర్ట్ లేదు. జంషెడ్పూర్లో ప్రొద్దుట ఆరు గంటలకు స్టీల్ ఎక్స్ప్రెస్ ట్రైను ఎక్కితే పదకొండు గంటలకల్లా కలకత్తాకు వెళ్ళిపోతామండి. కలకత్తా విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఉంటుంది. మా ఫ్లైట్ సాయంత్రం నాలుగు గంటలకు. ఇక వెంటనే కలకత్తా స్టేషన్ నుండి ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. మేము తెచ్చుకున్న ఫుడ్ తిని ఆ తర్వాత సూట్ కేసులు చెక్ ఇన్ అయింది. ఇవన్నీ అయ్యేసరికి మనకి టైం సరిపోతుందండి. నాలుగు గంటలకు ఫ్లైట్ ఎక్కేసాము. ఫ్లైట్లో ఉన్న ఫు ఫుడ్ ఇదిగో చూడండి, వెజ్ రోలు, మ్యాంగో జ్యూసు. వాడు కోకోకోలా కూడా ఇస్తాడు, మేము మ్యాంగో జ్యూస్ తీసుకున్నాము. బ్రెడ్ శాండ్విచ్, ఇది నాకొకటి మా వారికి ఒకటి అనమాట. సాయంత్రం నాలుగు గంటలకు ఫ్లైట్ ఎక్కితే ఐదు గంటలకు గువాహటిలో దిగాం. అబ్బా, ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ ఎంత బాగుందో చూసారా? ఈ బొమ్మలు చూడండి, మనల్ని ఆహ్వానిస్తున్నాయి, ఎంత బాగున్నాయో. ఎక్కడ ట్రెడిషన్ అక్కడ భలే ఉంటుంది కదా. చూసారా, ఇక్కడ వారు కూడా వినాయకుడిని ఆరాధిస్తారని తెలుస్తుంది. ఎయిర్పోర్ట్లో వినాయకుడు ఉన్నారండి. గువాహటి నుండి షిల్లాంగ్ వెళ్ళాలంటే మూడు గంటలు పడుతుంది. ఈ ప్రాంతాలు కూడా సాయంత్రం అయితే విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఉంటుందని డ్రైవర్ చెప్పారనమాట. ఇదిగో వచ్చేసాం చూసారా షిల్లాంగు. మేము షాప్స్ మధ్యలో ఉన్న హోటల్స్ని బుక్ చేసుకున్నామండి. మనకు రెండు వేలు మూడు వేలలో కూడా హోటల్స్ దొరుకుతాయి. మనకి ఎలా కావాలంటే అలాగే ఇక్కడ హోటల్స్ చక్కగా దొరుకుతూ ఉంటాయండి. ఎంత బాగుందో ఈ ఫైవ్ స్టార్ హోటల్ చూసారా. మేము షిల్లాంగ్ వచ్చేసరికి రాత్రి ఎనిమిదిన్నర అయిందనమాట. ఇక టైర్డ్ అయిపోయాము. హోటల్కి వెళ్ళి ఫుడ్ తిని ఇక ఏమీ చూడలేకపోయాము. ప్రొద్దుట టిఫిన్ తిని తొమ్మిది గంటలకు ఇక్కడ ప్యాకేజీలు ఉంటాయండి. డ్రైవర్లు చెప్తారు, సార్ తొమ్మిది గంటలకల్లా రెడీ అయిపోండి మేము వచ్చేస్తామని. డ్రైవర్ మనకి చక్కగా ఎక్కడెక్కడికి తీసుకెళ్లాలో వీళ్ళకి ఐడియల్గా అన్నీ ఉంటాయి కదండి, చాలా బాగా తీసుకెళ్తారు మన్ని. మొదట ఇక్కడ ఒక లేక్ తీసుకొచ్చారండి. ఆ లేక్ ఎంత బాగుందంటే, కానీ చాలా మెట్లు ఉన్నాయి. ఎక్కడికక్కడ ఇక్కడ మెట్లు ఉంటున్నాయండి. ఆ మెట్లు క్రిందకి వెళ్ళాలి. కానీ ఎంట్రన్స్లో ఇక్కడ వా వారి సాంప్రదాయమైన వస్త్రాలు ఎంత బాగున్నాయో చూసారా. ఈ ప్రదేశంలో అందరూ సాంప్రదాయమైన దుస్తులను కట్టుకొని చక్కగా ఫోటోలు తీస్తున్నా దిగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ప్రదేశంలో తప్పితే ఎక్కడా డ్రెస్సులు కనపడవు. ఎవరైనా ఏ ప్రదేశానికైనా తిరగటానికి వెళ్ళినప్పుడు ఎక్కడైతే వెరైటీ వస్త్రాలు ఉంటాయో అక్కడే వేసుకుని ఫొటోస్ దిగి ఎంజాయ్ చేయండి. అన్ని చోట్ల దొరుకుతాయి అని అశ్రద్ధ చేసి అక్కడ దిగుదాం, ఇక్కడ దిగుదాం, అక్కడ వేసుకుందాం అనుకున్నారా, మనల్ని మనం మోసం చేసుకుంటాం. మోసం చేసుకుని తర్వాత ఎక్కడా డ్రెస్సులు దొరకకపోతే చాలా బాధపడతాం. అలా మాకు కొన్ని చోట్ల అలా ఎక్స్పీరియన్స్ అయిందండి, అందుకని చెప్తున్నాను. ఎక్కడ డ్రెస్సులు ఉంటే అక్కడ ఆనందంగా చక్కగా డ్రెస్సులు వేసుకుని ఫోటోలు దిగి ఎంజాయ్ చేయండి. చిన్నపిల్లలం అయిపోతాం, అసలు ఏమి గుర్తుండదనమాట. మైండ్ ఫ్రెష్, మనసంతా హాయి, చిన్నపిల్లల్లా అయిపోతాం మనం. ఇక్కడ చూసారా కొండలను బద్దలు కొడుతున్నారు. మేము అడిగామన్నమాట, ఏంటి ఈ ఈ మట్టిని ఏం చేస్తారని అంటే, ఇక్కడ ఇళ్ళకి ఇసుక, ఈ కొండల ఇసుకేనంట. ఎంత ఈజీగా వీళ్ళు చక్కగా ఈ ఇసుకతోనే వీళ్ళు ఇల్లు కట్టడానికి వాడుతూ ఉంటారంట. ప్రతి షాప్లో ఆడవాళ్లే ఉంటారండి, షాప్ ఓనర్స్ కూడా ఆడవాళ్లే. అది కూడా మేము అడిగాం, ఏంటి ఇక్కడ మగవాళ్ళు షాపుల్లో ఉండరా, అందరూ ఆడవాళ్లే ఉన్నారేంటి అని అంటే, డ్రైవర్ ఎంత బాగా చెప్పారంటే, ఆడవాళ్లే షాపులు చూస్తారండి, మగవాళ్ళు ఇంటి పనులు చేస్తారు, మగవారి ఇంటికి ఆడవారు వెళ్తారట. ఏంటంటే అంటే మగవారి ఇంటి వద్ద పెండ్లిళ్ళు జరుగుతాయి, అమ్మాయి ఆ మగవారి ఇంటికి వెళ్తేనే అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయంట. అమ్మాయి పేరు మీదుగానే ఆస్తులు ఉంటాయట, మగవాళ్ళ పేరు మీద ఏవి ఉండవంట. దూర ప్రదేశాల నుండి ఉద్యోగరీత్యా వస్తా వచ్చి అక్కడ సెటిల్ అయిపోదాం అనుకున్న వాళ్ళు కూడా, అంటే ఎక్కడి నుంచి వచ్చినా సరే అస్సాంలో అక్కడ సెటిల్ అయిపోదాం అనుకున్నా ఇల్లులు కొనకూడదంట. ఇల్లులు కొననివ్వరు, స్థలాలు కొననివ్వరు, పొలాలు కూడా కొననివ్వరంట. అసలు దూర ప్రదేశాల వాళ్ళకి అక్కడ అద్దెలు ఉండటమే కానీ ఏవి కొనటానికి హక్కు లేదు, అద్దె ఇళ్లల్లోనే ఉండాలి. చూసారా, ఏ ప్రదేశం వాళ్ళు ఆ ప్రదేశాలను అభివృద్ధి పరుచుకుంటారు. ఇక్కడ వాళ్ళు చాలా సాఫ్ట్గా మాట్లాడతారండి, చాలా మంచివారు కూడా. వీళ్ళ సాంప్రదాయమైన పద్ధతి, వీళ్ళ వీళ్ళ సాంప్రదాయమైన బట్టలు చూసారా? నాకు ఇలాంటివి చూస్తుంటే మాత్రం చాలా ఆనందం వేసేస్తుందండి. ఫొటోస్ తీసుకుంటాను, వాళ్ళతో కూడా నేను ఫొటోస్ తీసుకుంటాను. వాళ్ళని అడుగుతాను, మీ మీ సాంప్రదాయమైన బట్టలు ఎంత బాగున్నాయో అని అంటే వాళ్ళు కూడా ఆనందపడిపోతారు. అమ్మా ఇవి మొత్తం పైనుంచి కింద దాకా ఇలాగ మేము కప్పుకొనే ఉండాలమ్మా, ఇది మా పద్ధతి అని ఎంత బాగా ఈ పెద్ద ఆవిడ చెప్పిందండి. ఇప్పుడు పిల్లలంతా మోడర్న్ అమ్మా, మేము మాత్రం మాకు ఈ బట్టలతోనే మేము ఉంటాం, మాకు ఇవే హ్యాపీగా ఉంటాయి అని చెప్తున్నారండి. మనకైనా అంతే కదండి, మన మనం మనప్పుడు కూడా మన పెద్దవారు ఇప్పటికీ అలాంటి సాంప్రదాయమైన బట్టల్లోనే ఉన్నారు. మనం మన తేలిగ్గా పనులు అయిపోవాలని చెప్పి మోడర్న్ బట్టలు వేసుకుంటున్నామండి. ఎక్కడైనా అంతే. ఇక్కడ కూడా చూసారా, మా పిల్లలు చూసారమ్మా, నేను వేసుకున్న బట్టలు వేసుకోలేదు చూసారా, మా పిల్లలు కూడా ఇలా ఇలా బట్టలు వేసుకున్నారు. ఇప్పుడు అంతా మారిపోయిందమ్మా అని అంత చక్కగా మాట్లాడిందో. ఇక్కడ వాళ్ళు హిందీయే మాట్లాడతారండి, హిందీలో చాలా బాగా మాట్లాడతారు. అంత కేవ్స్ ఉన్నాయండి, మెట్లెక్కాలి, వెయ్యి మెట్లుంటాయి. మళ్ళీ మన జీవితంలో ఇలాంటివి అనుభవించలేము. మందులు వేసేసుకోవటం, వెయ్యి మెట్లు ఎక్కేసి కేవ్స్కి వెళ్ళిపోయామండి. అది ప్రపంచంలో ఎక్కడా పడని వర్షాలు మూడు వందల అరవై ఐదు రోజులు చిరపుంజి అనే ప్రదేశంలో పడుతుందంట. మేఘాలు మబ్బులు మన మనం తాకుతూ, మనం వాటిల్లోంచి నడుచుకుంటూ మన కార్లు కూడా వెళ్తూ ఉంటాయి. అందమైన ప్రదేశాన్ని మరో వీడియోలో మీకు చూపిస్తాను, ఆనందిద్దాము. ధన్యవాదములు.
ఇండియాలో అందమైన, అతి భయంకరమైన, గుండె జారిపోయే.